హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, దాదాపు నేను 4 సంవత్సరాలు కావచ్చు మన ఈ ఛానల్లో నేను పనిచేసి. సో అంతకుముందు నేను కొన్ని ఛానల్లో పనిచేశాను, నా సొంత ఛానల్లో. కానీ నేను ఏదైతే ఈ ఛానల్లో వీడియోలు అయితే చేస్తున్నానో ఈ 4 సంవత్సరాల్లో ఎవ్వరు చేయని కామెంట్ ఒక వ్యక్తి అయితే చేయడం జరిగింది. సో ఆ కామెంట్ మీకు కూడా చూపిస్తాను. నేను కొన్ని వీడియోలో చెప్పానండి. నేను ముఖ్యంగా ఈ చెట్ల గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, రాబోయే తరానికి చెట్ల గురించి అవగాహన ఉండాలి, చెట్లను పెంచాలి, చెట్లను పెంచితేనే అవి మనల్ని కాపాడుతాయనే ఒక ఉద్దేశంలో నేను వీడియోలు అయితే చేయడం జరుగుతుంది. అంతేకాదండి, ఆ చెట్ల గురించి మనకు లాభాలు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఆయుర్వేదంలో చూసుకోండి, ఆయుర్వేదంలో చేసే ఒక ప్రతి ఒక్క ప్రయత్నం చెట్ల గురించే. చెట్ల నుంచి వచ్చిన ప్రతి ఒక్క ఏదైతే ఉందో అది మన శరీరాన్ని కాపాడడానికి. చెట్ల గురించి అన్నీ తెలుసుకొని మీరు కరెక్ట్గా యూజ్ చేసినట్లయితే చెట్లని, అంటే ఏ ఏ సమయంలో ఏది ఎలా తినాలి, ఏది చేయాలి అని కరెక్ట్గా మీరు తెలుసుకొని కనుక చెట్ల పండ్లు, కాయలు, అదేవిధంగా ఆకులు, దాని వేర్లు, ఏదన్నా సంబంధించిన మనకు మన శరీరానికి సంబంధించిన ఏదైతే చెట్లు అయితే ఉన్నాయో వాటిని మీరు తెలుసుకొని సక్రమంగా తిన్నట్లయితే మీరు బ్రతికినంత కాలం ఒక్క ట్యాబ్లెట్ వేసుకోకుండా బ్రతుకుతారండి. ఇది మాత్రం వాస్తవం. ఓకే, సో అందుకనే సపోర్ట్ చేయండి నన్ను. సో మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఎంకరేజ్తోని మంచి మంచి చెట్ల గురించి, అదేవిధంగా వాటి ఏదైతే విలువలు ఉంటాయో అవి ఈ నేటి తరానికి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఈరోజు కూడా ఒక చెట్టు అయితే ఉంటుంది. సో త్రివిక్రమ్ గారు ఒక డైలాగ్ చెప్పారు, మీకు అందరికీ గుర్తే ఉంటుంది. సో ఆ చెట్టు గురించి నేను ఈరోజు చూపించబోతున్నాను, ఇక్కడే ఉందండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ 4 సంవత్సరాలు ఎవరు చేయని కామెంట్ ఒక వ్యక్తి చేయడం నాకు చాలా ఆనందంగా వేసింది. సో అటువంటి వ్యక్తులు నాకు సపోర్ట్ చేసినట్లయితే సో నిజంగా మనకి వీళ్ళు ఎప్పుడైతే కుదురుతో అప్పుడు వీడియోలో మంచి మంచి చెట్ల గురించి, వాటి అనుభవాల గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తానన్నమాట. ఓకేనా? సో ఒకసారి ఇక్కడ మీరు కామెంట్ చూడండి ఏరియాలో. సో బ్రదర్, ఈ కామెంట్ మీరు చేసినందుకు చాలా చాలా పెద్ద thanks. So ఎందుకంటే నాలో ఉన్న ఒక ఆలోచనల్ని మీరు గుర్తించినందుకు. సో ఓకేనా? సో మీరు కూడా గుర్తించండి, సో సపోర్ట్ చేయండి, చెట్లను పెంచండి, చెట్లని అవగాహన తీసుకోండి, చెట్ల గురించి వచ్చే లాభాలు తెలుసుకోండి, వాటిని యూజ్ చేయండి. ఓకేనా? సో మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఓకే, ఒక పెద్ద షెడ్డులో నేను కూర్చొని వీడియో అయితే చేస్తున్నాను అన్నమాట. సో ఓకేనా? సో ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఇక్కడ చెట్టు ఉంది. సో ఆ చెట్టు పండ్లని, అదేవిధంగా దాని వేర్లని, అదేవిధంగా దాని కాయలు, గింజలు మన ఎలా పనికొస్తాయి అనేది చూపిస్తూ చెప్తున్నాను బ్యాక్ కెమెరా యూజ్ చేస్తూ. వీడియో చివరి దాకా చూడండి. ఓకే, చూడండి, ఇది పెద్ద మార్కెట్ అన్నమాట. సో ఈ మార్కెట్లో చెట్టు ఉంది, ఊరు బయట చెట్టు ఉన్నాయి కానీ మనకు వెళ్ళే అంత సమయం అయితే లేదు. ఈ మధ్య చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నానన్నమాట. ఓకే, కొంచెం బ్రైట్నెస్ పెంచుదాం. సరే చూడండి, నేను ఎలా గడ్డాలు మీసాలు పెంచుకున్నానో అవి ఆ చెట్టు వేర్లు కూడా చూడండి కింద నేలకు తాకుతున్నాయి అన్నమాట. సో ఇంకా దీని కాయలు చూడండి ఎలా ఉన్నాయో, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. చూడండి కాయలు ఎంత నీట్గా ఉన్నాయో, ఎంత చక్కగా ఉన్నాయో తినడానికి. చూడండి, ఆహా, చాలా చాలా అందంగా అయితే ఉన్నాయి. తెంపుకుందాం. రాలిన కాయలు కూడా ఉంటాయి, పిట్టలు బాగా తింటాయండి వీటిని. ఈ రాలిపోయిన కాయల్లో ఏముందో ఒకసారి చూద్దాం. ఇందులో గింజలు ఉన్నాయా లేవా, అసలు మనకి ఏంటి పనికి వస్తుంది. సన్నటి గింజలు ఉంటాయి. ఈ చెట్టు గింజ మనకు దొరకదు, కాకికి మాత్రమే దొరుకుద్ది. అంటే కోయిల కాకులు ఉంటాయి కదా, సో వాటికి మాత్రమే దొరుకుద్ది. చూడండి, ఇది దీని పండు నేను పట్టుకుంటే, దీని కాయ పట్టుకుంటే చూడండి జిగురు జిగురు అనేది అనిపిస్తుంది. సో ఎందుకంటే ఇప్పుడు దీని ఇగో ఇక్కడ ఇది కూడా చూడండి, దీని ఏదైతే ఈ చెట్టు పాలు అయితే ఉంటాయో చూడండి రావడం జరిగింది ఇక్కడ. ఇంకో చెట్టు పాలు కూడా మనకైతే పనికొస్తుంది. ఇప్పుడు దానికి వివరిస్తాను అన్నమాట. దీని వేరు చూడండి, వేర్లు, ఇది వేరు చూడండి. ఈ ఏర్లు మనకు కావాలి. వేరు ఇవి పచ్చి ఉన్నాయన్నమాట. సో ఇవి కూడా పచ్చి ఉన్నాయి చూడండి ఇక్కడ చూసారా. సో ఇది చెట్టు, పెద్ద చెట్టు. ఈ చెట్టు ఏం పేరు అంటే నేను ముందు స్టార్టింగ్లో చెప్పాను కదా, త్రివిక్రమ్ గారు ఊరి బయట మర్రి చెట్టులా ఉండడం నాకు చాలా ఇష్టం అని. ఎప్పుడైనా ఎవరైనా ఎలా ఉండాలి అనుకుంటే ఊరి చివరిలో మర్రి చెట్టులా ఉండాలనేసి కోరుకుంటాను అన్నమాట అని చెప్పడం జరిగింది కదా. సో ఈ మర్రి చెట్టు వల్ల చాలా లాభాలు అయితే ఉంటాయండి. మర్రి చెట్టు పాలు, కాయలు, ఓకే, వేరు, ఇవన్నీ మనకైతే ఈ భూమి మీద ఒక మంచి చెట్టుని అయితే దేవుడైతే ప్రసాదించాడనేసి నేనైతే అనుకుంటాను అన్నమాట. సో ఏది ప్రాబ్లం ఉన్నా ఏ ఏ ప్రాబ్లానికి ఏ ఏ అనేసి చెప్పుకోవచ్చు. చూడండి, దీని గింజ అనేది మనకు దొరకడం చాలా కష్టం, ఈ చెట్టు గింజ. ఓకే, కాకికి మాత్రమే దొరుకుద్ది. కాకికి మాత్రం ఎట్లా దొరుకుద్ది? ఓకే, కాకి గింజల్ని ఈ కాయల్ని తింటే అది తిన్న తర్వాత జీర్ణమై బయటకు వచ్చిన వాటిలో ఆ గింజ అనేది పరిశుభ్రంగా మారడం జరుగుతుంది. ఎక్కడైతే అది బయటకు వచ్చింది, ఎక్కడైతే ఆ కాకి అనేది కాకి రెట్ట వేస్తుందో అక్కడ ఆ చెట్టు విత్తనం అనేది మొలవడం జరుగుతుంది. ఓకేనా? అంతే తప్పించి ఈ చెట్టుని సపరేట్గా మనం కాయలు తీసుకొచ్చి కాయలలో గింజలు సపరేట్ చేసి మనం చెట్టు నాటాలనుకుంటే సాధ్యం కాని పని అది. ఓకేనా? ఇది ఈ చెట్టు గింజ మనకు కనుక అదృష్టం కొద్దీ దొరికినట్లయితే అది ఇంట్లో కట్టుకుంటే చెడు ఏదైతే ప్రభావాలు ఎక్కువగా ఎవరి ఇంట్లో అయితే కొంతమందికి ఎక్కువగా సంపాదన కానివ్వండి, లేదా కుటుంబంలో మంచి ఆనందంగా ఉన్న వాళ్ళ ఇంట్లో కొన్ని చికాకులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సో ఇవి వాటి నుంచి బయటపడడం జరుగుతుంది. ఏదైతే మర్రి చెట్టు గింజ మన ఇంట్లో పెట్టుకుంటే లేదా వంటి మీద కట్టుకున్నా కూడా ఏదైతే చెడు దోషాలు అయితే ఉంటాయో అదేవిధంగా నరదిష్టి అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇంకొకటి, ఇక మనకు ముఖ్యంగా మనకు ఎవరికైతే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో వారికి కొంచెం హైట్ పెరగడానికి అర్థం చేసుకోండి. వాళ్ళు హైట్ పెరగడానికి ఏదైతే నేను ఇంతకుముందు దీంట్లో ఈ చెట్టు పాలు అనేది చూశారు కదా, ఇక్కడ ఆ పాలలో కొంచెం పసుపు అనేది, ఓకే, పచ్చి పసుపు లేదా మీ దగ్గరలో పచ్చి పసుపు లేకుంటే ఎండింది మన మా ఇంట్లో నూరిన పసుపు పైన వేసేసి ఏదైతే మర్రి చెట్టు పాలలో కలుపుకొని కొంచెం మద్దనం చేసుకొని ఎక్కడైతే మీరు హైట్ పెరగాలి అనుకుంటున్నారో సో అక్కడ మీరు దాని మద్దనం ఒక వారం రోజులు చేసినట్లయితే కొంచెం అక్కడ ఏదన్నా సరే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఓకే, గోకుడు తామర ఇవన్నీ ఏదున్నా సరే కొంచెం రిమూవ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఓకేనా? ఇది మర్రి చెట్టు గురించి అనేకమైన లాభాలు అయితే ఉంటాయండి. సో ఇంకా మీకు మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈ మర్రి చెట్టు గురించి మీ పెద్దలు ఎవరైనా ఉంటే మాత్రం చెప్పి తెలుసుకోండి. ఇక మనకు ముఖ్యంగా వచ్చేసి వేరు అన్నమాట. ఓకే, ఈ వేరు వచ్చేసి ఈ వేర్లు అన్నమాట. చూడండి ఎంత చక్కగా తెగుతున్నాయో. సో ఈ ఏర్లు నేను ఏదైతే ముందు చెప్పానో సో వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయనుకోండి, సో వాళ్ళైతే ఈ ఏరునైతే ఈ ఏరుతో పాటు ఇది ఇందులో ఇది చెప్పకూడదండి నేను. అది ఏదైతే మన చెట్ల మీద పెద్దవి ఉంటాయి కదా, సో పెద్ద తేనె, ఓకే, సో వాటి తినాలి. ఇందులో అది తింటే ఎందుకు అది చెప్తే ఎందుకు యూట్యూబ్ వ్యతిరేకం చేస్తుంది అన్నమాట. సో అది కలిపి కనుక మనం ఒక వారం రోజులకి లేదా ఒక 6-7 రోజులకి మనకు కొంచెం ఒక చిన్న గోళీల లెక్క తయారు చేసుకొని మనం కనుక యూజ్ చేసినట్లయితే ఆ మర్రి చెట్టుకు ఏరులో ఉన్న బలం అనేసి, బలం ఎంతైతే ఉంటుందో అలా రావడం జరుగుతుందనేసి పెద్దలు చెప్తూ ఉంటారండి. ఓకే, సో దీని గురించి ఎలా యూజ్ చేయాలనేసి సో మీకు తెలిసి ఉంటే మాత్రం యూజ్ చేయండి, లేదా మీ పెద్దలను అడిగి యూజ్ చేయండి ఏర్లు, మర్రి చెట్టు ఏర్లు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి. సో మర్రి చెట్టు గురించి మీకు తెలియని విషయాలన్నీ చెప్పాను. సో ఇంకా తెలిసిన ఇంకా ఏదైతే తెలుసుకోవాలనుకున్న వాళ్ళు సో ఇంకా ఫాలో కావండి. ఇంకా మీకు ఈ మర్రి చెట్టు గురించి ఇంకా తెలుసుకొని మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే నెక్స్ట్ వీడియోలో అందించడానికి నేనైతే ట్రై చేస్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.